ఈ విద్యుత్ మొత్తం కరెంటు మొత్తాన్ని సర్వనాశం చేసింది ఎవరు చంద్రబాబు నాయుడు కదా రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు ఎక్కిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దిగే వరకు కరెంటు సంస్థల యొక్క నష్టాలు ఇరవై రెండు వేల ఎనభై సున్నా అంటే ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు నష్టాల కాదు ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు ఎక్కిన ఐదేళ్ళు పద్నాలుగు నుంచి పంతొమ్మిది కరెంటు కంపెనీల నష్టాలు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే రాష్ట్రం విడేప్పటికి ఆరు వేల కోట్లుంటే చంద్రబాబు నాయుడు దిగేప్పటికి ఇరవై ఎనిమిది వేల చిల్లర అయింది నష్టాలు అలాగే కరెంటు కంపెనీల యొక్క అప్పులు ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు దిగేప్పటికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు ఇది సంపద సృష్టి ఇంత పాపం అక్కడ మూట కట్టెళ్ళి కరెంటు మీద ఇవన్నీ తప్పుడు మాటలన్నీ చెప్తారైనా తప్పుడు లెక్కలు చెప్తారు అసత్యాలు చెప్తాడు సిగ్గు పడకుండా కన్నార్పకుండా అబద్ధాలు చెప్తాడు విషం చిమ్ముతాడు జగన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏమైంది మూడు వందల తొంభై ఐదే కదా ఐదేళ్లలో మూడు వందల తొంభై ఐదు కోట్ల నష్టాలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో మూడు వందల తొంభై ఐదు కోట్ల నష్టాలు నీ ఐదేళ్లలో ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు నష్టాలు కంపెనీలకి నీ ఐదేళ్లలో యాభై ఆరు వేల కోట్ల అప్పులైతే కరెంట్ కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ముప్పై ఆరు వేల కోట్లు ఎవరు పనివాడు ఎవరు సంపద సృష్టించేవాడు ఎవరు జాగ్రత్తగా వ్యవస్థలని గాడిలో పెట్టేవాళ్ళు ఎవరు విషయం చింపితే సరిపోదు కదా ఈ చెప్తాయి కదా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే రామోజీరావు గారు అబ్బాయిని కానీ చంద్రబాబు నాయుడుని కానీ చాలామంది అవాకులు చవాకులు పేలుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎవరితో అగ్రిమెంట్ అయ్యింది కేంద్ర ప్రభుత్వ సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఎగ్రిమెంట్ అయింది సోలార్ పవర్ ఎనర్జీ కార్పొరేషన్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థతో అది కేంద్ర విద్యుత్ శాఖతో పనిచేస్తుంది అదానితో మేమేమి ఒప్పందం పడలేదే మాకనవసరం నుంచి ఆయిల్ తెచ్చుకు ఎక్కడి నుంచి కరెంటు తెచ్చుకుంటే మాకెందుకు మేము ఒప్ప మాకు మాకు ఒప్పందం అయింది కేంద్ర ప్రభుత్వం మాకు అమ్ముతానని వచ్చింది రెండు నలభై తొమ్మిదికి రెండు నలభై తొమ్మిదికి మేము కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం అయ్యాం కేంద్ర ప్రభుత్వం ఎవరి దగ్గర కొనుక్కుంటే మాకేంటి మాకు కావాల్సింది కరెంటు రెండు నలభై తొమ్మిదికి నువ్వు కూడా అదే సిక్కితోనే అయ్యావు కదా కానీ నువ్వు నాలుగు నాలుగు రూపాయల యాభై పైసలకే అంతకు అయితే మేము రెండు నలభై తొమ్మిదికి ఏదైంది అయింది ఒక ఆవిడ ఇద్దరు ముగ్గురు మాట్లాడుతున్నారు ఇవాళ తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే జగన్ అరెస్ట్ అయిపోతాడు ఎవరు ఈనాడైనా కూడా రామోజీరావు గారు అబ్బాయి కూడా అంటున్నాడు ఏంటి జగన్ అరెస్ట్ అయిపోతాడు ఢిల్లీ అయితే అమెరికా పోర్టు అమెరికా పోలీసులు వచ్చి తీసుకెళ్తారని చెప్తాడు అమెరికా పోలీసులు వచ్చి తీసుకెళ్ళే అయితే మమ్మల్ని ఎందుకు తీసుకెళ్తాడు కేంద్ర ప్రభుత్వంలో కేంద్రం అప్పుడున్న కేంద్ర మంత్రి నేను సిక్కి చైర్మన్ ని వాళ్ళని తీసుకెళ్ళాలి మమ్మల్ని ఎందుకు తీసుకెళ్తారు మా ఒప్పందం ఎవరితో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం ఎవరితో కేంద్ర ప్రభుత్వంతో కదా అదాని దగ్గర ఎందుకు కొనుక్కుంటున్నారో ఎంత కొనుక్కుంటున్నారో ఎలా కొనుక్కుంటున్నారో ఆళ్ళు కదా కొనుక్కున్నది మేము మోడీ ప్రభుత్వం దగ్గర కొనుక్కుంటాక ఒప్పందం అయ్యాం మేము మోడీ ప్రభుత్వానికి డబ్బులు కరెంటు కొంటాం డబ్బులు కడతాం మోడీ ప్రభుత్వం ఎవరి దగ్గర కొనుక్కుంటే ఆళ్ళు కదా మాకేం సంబంధం వాళ్ళు చంద్రబాబు దగ్గరకుంటారా రామోజీ దగ్గర అబ్బాయి ఉంటారా అదానీ దగ్గరకుంటారా లేదా ముఖేష్ అంబానీ దగ్గరకుంటారు ఎవరి ఉంటే మాకేం సంబంధం మాకు కరెంటు కావాలి ఇప్పుడు ఆయన జయశంకర్ గారు ఆయన ఎవరో చెప్తున్నాడు కదా జయశంకర్ గారే కదండి విదేశాంగ మంత్రి మాకెందుకే రష్యా యుద్ధం ఆయిల్ అయితే ఏ ఆయిల్ అయితే మాకెందుకు మాకు తక్కువ కాయలు వస్తుంది నువ్వు ఆయిల్ కొనుక్కుంటున్నావు అన్నారు ఇప్పుడు మనకేంటి ఆర్టీసీ ఉంది ఆర్టీసీ ఐఓసిఎల్ దగ్గర బీపీసీఎల్ దగ్గర ఆయిల్ కొనుక్కుంటుంది అది యుద్ధం దగ్గర కొనుక్కొతే ఎక్కడి నుంచి కొనుక్కో రష్యా నుంచి కొనుక్కొతే మనకెందుకు బీపీసీఎల్ అమ్ముతుంది ఐఓసీఎల్ అమ్ముతుంది మేము కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాం మేము మాకు కేంద్రం కరెంట్ ఇవ్వాలి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి మేము కేంద్రానికి డబ్బులు కడతాం కేంద్రం మోడీ ప్రభుత్వం ఎవరి దగ్గర కొనుక్కుంటే మాకేంటి మాకు కరెంట్ కావాలి కానీ అది ఎవడ కరెంట్ అయితే మాకేంటి మాకేం సంబంధం ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు రామాజూర గారు అబ్బాయి చెప్పినట్టు అమెరికా పోలీసులు వస్తే మా దగ్గరికి ఎందుకు వస్తారు మోడీ గవర్నమెంట్లో ఎవడెవడు ఉన్నాడో ఆడి దగ్గరికి వెళ్తారు కానీ మాకేం సంబంధం మా తెలియదు ఇవన్నీ మీరు రాసి ఎత్తే జనాలు తెలీదా మాకండి జనాలకు అని చెప్తున్నా జనాలకు తెలీదా మేమేమో కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవటం ఏంటి అదానికి అదాని పాపాలు చేస్తే అంటే అదా అదానిది వ్యాపారం మీరు మేము అదానితో అదానితో అదాని వచ్చి ఇక్కడ వ్యాపారాలు పెడితే జగన్ గారితో వచ్చి కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలిని వ్యాపారాలు పెట్టాడు వ్యాపారాలు పెడితే అదేమో బూతు అక్రమ సంబంధం అదే లోకేషును చంద్రబాబు నాయుడుతో వ్యాపారాలు పెడితే ఆహా ఓహో అదాని బద్దలు తీసేస్తున్నాడు అదాని భారీ పెట్టుబడులు ఇప్పుడేమో అప్పుడేమో అదానికి తోసేస్తారని చెప్పి ఇటీ ఇటువంటి తప్పుడు మాటలు తప్పుడు ప్రచారం విష ప్రచారం ఇవన్నీ కూడా ప్రజలను అర్థం చేసుకోమని వీళ్ళందరూ కూడా రామజూరావు గారు అబ్బాయి గారు చంద్రబాబు గారు వీళ్ళందరూ కూడా ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్నానమ్మ నమ్మ వాయనం వీళ్ళకాళ్ళు వాళ్ళకి ఇళ్ళు చేసుకుంటూ ఉంటారు దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారిని మీద విషం చిమ్మే కార్యక్రమాన్ని ఈ రోజు నిరం నిరాటంకంగా నిరంతరాయంగా పాపభీతి లేకుండా నిర్లజ్జగా చేసే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారనేది ప్రజలకు విశదీకరిస్తూ సెలవు నేనది చెప్తున్నాను ఖచ్చితంగా నేను ఇంకోటి కూడా చెప్తున్నా సార్ ఛాలెంజ్ చేస్తున్నా రామోజీ గారు అబ్బాయిని ఈ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒప్పందాలే కనుక తప్పుడే అయితే రద్దు చేసే అదానీతో ఒప్పందాలు మేము అదానీతో కదా సిక్కితో కదా సిక్కితో కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందాలు రద్దు చేయి ఎవడొద్దు అన్నాడు రద్దు చేయి మీ ఇష్టం వచ్చింది చేయి మేము దేనికైనా మేము పక్కాగా నిజాయితీగా పరిపాలన చేశాం ప్రజల శేషు ప్రజల సంక్షేమం కోసం పరిపాలన చేశాం చండి ఇందులో మా తప్పు పాపం ఉంటే కదా నీకు చేత అయితే మేం చేసింది పాపం అయితే నువ్వు రద్దు చేయి కేంద్ర ప్రభుత్వంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలు రద్దు చేయి ఏ సౌకు సరుకు లేదా ఇదేంటండి అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నారు లక్షల నలభై ఆరు అన్నారు ఆ కేసు చేసిన పోలీస్ అతను ఏమో పదిహేను వందలు అనుకుంటా అండి సుమారు అంటాడు అందులో ఇప్పుడు ఏడుగురు ఎనిమిది మంది ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తం ఎక్కువలు వచ్చారు అందరూ నిర్దోషులుగా బయటకు వచ్చారు మరి దాంట్లో సంతకాలు పెట్టిన అధికారులు నిర్దోషులు అయితే జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అసలు ఆ ఫైల్ మీద సంతకాలు పెట్టిన ఐఏఎస్ అధికారులు నిర్దోషులని సుప్రీంకోర్టుల తీర్పులు చెప్తా ఉంటే హైకోర్టుల తీర్పులు చెప్తా ఉంటే అసలు జగన్కి కేసులో కేసులు ఏం సంబంధం కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు కలిసి పెట్టిన తప్పుడు కేసుల మీద అంటే లక్ష కోట్లు నలభై ఆరు వేల కోట్లు ఈ చివరకు పదిహేను వందల కోట్లు అన్నారు ఆ పదిహేను వందల కోట్లు అబద్ధమని చెప్పని తేలిపోతుంది కదా ఇది కూడా విషం చెమ్మటమే ప్రజలందరూ గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చంద్రబాబు నాయుడు ఆయన రెండు పేపర్లు పది ఛానల్స్ ఏ రకంగా విషం చిమ్మేటువంటి కార్యక్రమం నిరంతరం కొనసాగిస్తున్నాయో మనం చూస్తున్నాం